పంట పెట్టుబడి కోసం రైతులు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతోనే కేంద్ర ప్రభుత్వం కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని అమలు చేస్తుందని ఆదిలాబాద్ పార్లమెంట్ సభ్యులు గేడం నగేశ్ తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వారణాసిలో కిసాన్ సమ్మాన్ నిధులను విడుదల చేసిన నేపథ్యంలో ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రంలో శాస్త్రవేత్తలు, అధికారులు, రైతులతో ఎంపీ నగేశ్ ప్రధానమంత్రి ప్రసంగాన్ని ప్రత్యక్షంగా వీక్షించారు. ఈ సందర్భంగా నగేశ్ మాట్లాడుతూ కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో చిన్న సన్నకారు రైతులకు ప్రయోజనం కలుగుతుందన్నారు.
వ్యవసాయ సోదరులందరూ కూడా ప్రధాని గారు మూడోసారి ప్రధాని అయిన తర్వాత మొట్టమొదటిసారి ఈ ప్రోగ్రామ్ని లాంచ్ చేస్తున్నటువంటి సందర్భంలో మనం కూడా ఒక విట్నెస్గా ఈరోజు మనం ఇక్కడ ఉన్నాం. మనందరి యొక్క అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. రైతాంగం కూడా సంతోషంగా, ఎందుకంటే తక్కువ ఏరియా ఉన్నా, తక్కువ కమతాలు ఉన్నా, తక్కువ భూమి ఉన్నా ఎక్కువ ఉత్పత్తిని సాధిస్తున్నటువంటి రైతాంగం ఈరోజు మన దగ్గర ఉంది.
పిఎం కిసాన్ సమ్మేళన కార్యక్రమంలో భాగంగా పదిహేడవ విడత మనకు నిధుల్ని రైతు సోదరులకు రిలీజ్ చేయడం జరిగింది. దాదాపు ఇరవై కోట్ల రూ ఇరవై వేల కోట్ల రూపాయలని దాదాపు తొమ్మిది కోట్ల పైన రైతు సోదరులకు దేశవ్యాప్తంగా కూడా డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ కింద ప్రతి రైతుకు ఈరోజు అంటే ఒక మూడు ఇన్స్టాల్మెంట్గా ఓవరాల్గా మనం చూసినట్లయితే ఎక మనకు ఎకరానికి ఆరు వేల.